మాజీ MLA Kasu Mahesh Reddy hot comments చేశారు. తమ పోరాటం తెలుగుదేశం పార్టీ నేతలతో కాదని పోలీసులతోనని అని స్పష్టం చేశారు. డబ్బు అధికారం ముఖ్యం కాదని తెలిపారు. ఎలా బ్రతికామన్నది ముఖ్యం కాదన్నారు. అయితే దీనికి నిదర్శనమే వైసీపీకి చెందినటువంటి నలుగురు ఎంపీటీసీలని చెప్పుకొచ్చారు.
పోతున్నాయి, విశ్వసనీయత పోతుంది, చాలా మంది కూడా అటు ఇటు మారుతుంటారు ఒత్తిడికి లోనై అని వింటున్నాం. కానీ ఈరోజు చెప్తున్నా, డబ్బు ఎంత ఉంది, అధికారం ఉందా లేదా, ఎలా ఉన్నామని కాదు, ఎలా బతికామనే దానికి నిదర్శనమే ఈ రోజున ఈ నలుగురు ఎంపీటీసీలు, ముఖ్యంగా సువార్తమ్మ గారు మన చిన్నప్పటి నుంచి కష్టపడి కుటుంబాన్ని పెంపొందించుకొని పిల్లల్ని పెంచుకొని కష్టపడి వాళ్ళ రెక్కల కష్టంతో వచ్చిన డబ్బుతో ఒక చిన్న ఇంటిలో మల్లవోలులోని ఎస్సీ కాలనీలో హాయిగా ఉంటున్నారు. సుమారు 4 సంవత్సరాల క్రితం ఎంపీటీసీ ఎలక్షన్లో ఎస్సీ రిజర్వ్డ్ వస్తే ఆమెకు అవకాశం ఇస్తే ysrcp పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచి గెలవటమే ఏకగ్రీవంగా అనుకుంటా కదా, ఆ రోజున 650 మెజార్టీతో గెలిచి చూపెట్టింది. ఈ రోజు చూసాం మళ్ళీ ఎంపీపీ ఎలక్షన్ వస్తే ఎంత ఒత్తిడి వచ్చిందంటే ఈ మండలంలో మా పోరాటం తెలుగుదేశం నాయకులతో కాదు, ఇక్కడ మా పోరాటం పోలీసులతో. అది దాచేపల్లి సీఏ కావచ్చు, పిడుగురాళ్ళ సీఏ కావచ్చు. ఆమె కొడుకుని తీసుకెళ్లారు, గంజాయి కేసు పెడతా అన్నారు, చిన్న కొడుకుని తీసుకెళ్లారు, మళ్ళీ మర్డర్ కేసు పెడతా అన్నారు. పాపం ఆమె భరించలేకొచ్చి నర్సరావుపేటలో ఉంటే వాడ కోడలు కూడా తట్టుకోలేకపోయింది పోలీసు ఒత్తిడికి. వచ్చి ఒకటే చెప్పింది, ఎందుకులే రాజకీయాలు మానుకుందాం, అవసరమైతే రాజీనామా చేద్దాం అంటే సువార్తమ్మ గారు ఒకటే చెప్పింది, నాకు ysrcp పార్టీ అవకాశం ఇచ్చింది, ఉన్నంత కాలం ఆ పార్టీలో ఉంటాను, అవసరమైతే నలుగురికి సేవ చేస్తాను తప్పితే ఈ భయానికి లొంగే ఆమె కాదని నిజమైన పల్నాటి పౌరుషం అంటే ఏంటో చూపెట్టింది.